ఇక సింధూర తన మనసులో మాట చెప్పలేకపోతుంది. విజయమ్మ ఆ మాట అన్నాక ఈ మాట చెప్తే ఇక చెంచలమ్మ మనసు నొచ్చుకుంటుంది, గొడవలు అవుతాయి అని చెప్పేసి ఇక సింధూర ఏం మాట్లాడకుండా అలా మౌనంగా అయితే ఉంటుంది. మంచి ముహూర్తం పెట్టండి సంబంధాలు చూడ్డానికి అని చెప్పేసి పంతులు గారికి చెప్తుంది చెంచలమ్మ. ఇక చంటి సంతోషంగా బయటకు వచ్చి బసవా బసవా నీకు ముచ్చట చెప్పనా, మన అమ్మాయి గారికి పెళ్లి కుదురు పెళ్లి సంబంధాలు చూస్తుంది, మన అమ్మగారు పెళ్లి చేయాలనుకుంటుంది, ఇక నుంచి చాలా సంతోషంగా ఉంది అనగానే చక్రం అలాగే చూస్తూ ఉంటాడు. ఈడొక వెర్రి బాగులోడు అన్నట్టు చూస్తూ ఉంటాడు. సింధూర కూడా చంటి మాటలు వింటూ ఉంటుంది. ఇక మన అమ్మాయి గారు చులకన చేసిన వాళ్ళు ఎవ్వరు చేయరు, మన అమ్మగా అమ్మాయి గారికి పూలు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ వస్తాయి, మన అమ్మాయి గారిని అందరూ గౌరవిస్తారు. చాలా సంతోషంగా ఉంది బసవన్న. ఇన్ని రోజులు ఎవరైతే మన అమ్మాయి గారిని మాటలు అన్నారో అవన్నీ దూరం అవుతాయి. మన అమ్మాయి గారు కూడా ఎప్పుడు పాపం ఏదో పోగొట్టుకున్నట్టు అదో లోకంలో చూస్తూ ఉండేది. కానీ ఈరోజు అమ్మగారు నిర్ణయం తీసుకున్నారు. ఆ నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి చంటి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక సింధూర ఈ మాటలు విని బాధపడుతూ ఉంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సింధూర చంటి అయితే చీర ఇస్తాడు. అమ్మాయి గారు ఈ చీర మీ దగ్గర ఉంచండి, నేను ప్రేమించిన అమ్మాయి నాకు కనపడ్డాక ఈ చీర ఇస్తాను అని చెప్పగానే సరే అని తీసుకుంటుంది. ఇక చెంచలమ్మ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఈలోపే ఇంకా చంటి ఆ చీరని ఎలా తీసుకున్నాడు, ఏమిటి తీసుకున్నాడు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. సింధూర మాత్రం ఇక ఆ చీరని కట్టుకుంటుంది. కట్టుకుంటేసరికి చెంచలమ్మ అయితే లోనికి వస్తూ ఉంటుంది. సింధూర చంటి ప్రేమించిన అమ్మాయి నేనే, నేను భార్యను కాబట్టి ఈ చీర కట్టుకునే అర్హత నాకుంది అని చెప్పేసి ఇక పూలు, గాజులు, కుంకుమ, పసుపు అన్నీ పెట్టుకొని తన తాళిబొట్టును కూడా పసుపు కుంకుమ పెట్టి ఆశీర్వదించి తనను తను చూసుకొని చాలా అద్దంలో మురిసిపోతూ ఉంటుంది. ఈలోపే చెంచలమ్మ అయితే పైకి వస్తూ ఉంటుంది. సింధూర తనని తను చూసుకొని సంతోషపడే లోపే చెంచలమ్మ సింధూర సింధూర అని చెప్పేసి అయితే డోర్ కొడుతూ ఉంటుంది. సింధూర షాక్ అయి చూస్తూ ఉంటుంది. అలాగే మరి సింధూర వెళ్ళి ఆ డోర్ తీస్తుందా? చెంచలమ్మ సింధూరని ఈ విధంగా చూసి తాళి కట్టింది చంటి అని తెలుసుకుంటుందా? వీళ్ళిద్దరిని ఆశీర్వదించి దగ్గర తీస్తుందా? లేకుంటే ఏం చేస్తుంది? విజయమ్మ మాటలకు భయపడి చెంచలమ్మ వీళ్ళిద్దరిని దూరం చేస్తుందా? అసలు ఏం జరుగుతుంది అనేది మనకు రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి మనకు ఇంకో channel Ashwini village life channel అయితే ఉంది కదా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ కూడా ఇంతే విధంగా ఆదరించి అభిమానిస్తారని కోరుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, దాని మీద క్లిక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.